హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. కొంచెం పెద్ద సైజ్ బ్లౌజే, పైగా చెస్ట్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది అనమాట. వాళ్ళకి ఎలా కట్ చేస్తే బాగుంటుంది అనేది నేను చాలా టిప్స్తో సహా షేర్ చేశాను. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తాను. వెనక స్టార్ నెక్, ఫ్రంట్ కూడా స్టార్ నెక్, నార్మల్ పాదంతోనే పైపింగ్, వెనకాల థ్రెడ్స్ కూడా పెట్టమన్నారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కొన్ని మంచి టిప్స్ అనేవి మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను పైపింగ్ కోసం చెప్తాను. మామూలుగా ఫ్రంట్ పార్ట్ అవన్నీ కూడా మీకు ఇదివరకు వీడియోస్లో షేర్ చేశాను. ఇందులో కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇలాగా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఎక్కడికక్కడ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలన్నమాట. మనం క్రాస్గా కట్ చేసినప్పుడు ఒక పీస్లో ఉన్న క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. ఇలా నీట్గా మొత్తం కూడా ఇలాగ ఆపోజిట్లో పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఎంత కావాలంటే అంత. ఇప్పుడు నీట్గా ఇలాగా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. నేను ఒకటి పావు వెడల్పుతో అయితే తీసుకున్నాను. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ ఫోల్డింగ్, నార్మల్ పాదంతోనేనండి ఇదంతా కూడా నార్మల్ పాదంతోనే స్టిచ్చింగ్ చేస్తున్నాము పైపింగ్ అంతా కూడా. ఇలా వన్ సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. అయిపోయింది. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి మన చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేను కాజా పట్టి నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇక్కడ ఇలా చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇటువైపుకి. ఇక్కడ ఏమైనా కుచ్చిలాగా వస్తే తీసేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా, ఓకేనా. ఇలా మొత్తం నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇటు ఇలాగా, మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇంకొక స్టిచ్, మళ్ళీ ఇక్కడ కూడా అంతే ఇటువైపుకి.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. స్టార్ వచ్చిన చోట మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇటువైపుకి ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇక్కడ పన్నెండవ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇంకేం లేదు, ఎక్కడ టక్స్ కానీ అవి ఏం పెట్టక్కర్లేదు. మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ లూజ్ రాకుండా చూసుకోవాలంతే. ఇక కార్నర్ దగ్గర లూజ్ రాకుండా నీట్గా చూసుకుని మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మన వైపుకి ఇలాగా ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట, బాగా కనిపిస్తుంది. ఇలా మొత్తం కూడా చూడండి, ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతేనండి. ఇటువైపుకి తిప్పేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ కట్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఐరన్ చేస్తే లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. బ్యాక్ది బ్యాక్ వచ్చేటట్టు ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు చూసుకోవాలి హ్యాండ్, ఎందుకంటే లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు అనేది ఫ్రంట్ పార్ట్లోకి రావాలన్నమాట. ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇక్కడ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా.
ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసేసేయండి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా నీట్గా, ఎందుకంటే హెమ్మింగ్ చేసిన తర్వాత వాళ్ళు ఇవేం చేయరు, మనమే చేసుకోవాలి. హెమ్మింగ్ చేసే వాళ్ళు హెమ్మింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. అయిపోయింది కదా. రెండో సైడ్ కూడా అంతేనండి. అయితే ఇక్కడ ఏం చేయాలంటే రెండో సైడు చే స్టిచ్ వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ కదా, అంటే ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు. కింద నేను ఇంకా పట్టి అతకలేదు, నడుము పట్టి. సో మీరు ఏం చేయాలంటే ఇలాగా బ్యాక్ పార్ట్ నుంచి ఇలా స్ట్రైట్గా నీట్గా సదిరేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఆ మూడు చూసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ చూడండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చూడండి, ఇలా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర కూడా అంతే, ఇలాగ పట్టేసుకుంటే కింద పట్టి అతకలేదు కదా, ఎందుకు అతకలేదంటే ఇంక ఇక్కడ ఎక్కువ తక్కువ వస్తే మనకి నీట్గా కట్ చేసుకోవచ్చు అన్నమాట. అలా చేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది చూడండి. ఓకేనా, ఇలా ఉంటుంది అన్నమాట ఫినిషింగ్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా అలాగే జాయిన్ చేసుకుంటే మనకు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఓపెన్ చేసుకుని ఇక్కడ ఒక్క వన్ ఇంచ్ వరకు ఓపెన్ చేసుకుని పట్టి అతుక్కోవాలి. అలా చేయటం వల్ల మనకి ఎక్కువ తక్కువ రాదనమాట, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. జస్ట్ ఒక వన్ ఇంచ్ వరకు, అందుకని కింద రఫ్ ఇవ్వకూడదు, మళ్ళీ రాదు రఫ్ ఇస్తే. ఇప్పుడు మనం పట్టీని జాయిన్ చేసేసుకుందాం. నేను కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని చెప్తా ఉంటాను కదా, బ్యాక్ ఓపెన్కి నేను కటింగ్లో చెప్పాను చూసారా, ఎందుకంటే మనకి ఇలా యూజ్ అవుతుంది అనమాట. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాల్సిన పని ఉండదు. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి, ఫిట్టింగ్ బాగుంటుంది. ఇది ఒక పార్ట్ అనమాట. ఓకేనా, వన్ సైడ్ ఇది అయిపోయింది. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలా మొత్తం కూడాని. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండో సైడ్ కూడా సేమ్ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి.
ఇలా స్ట్రైట్గా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా చిన్న ఫోల్డింగ్ చేసేయండి. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేయండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ కూడా అంతే, కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇలా స్ట్రైట్గా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ తీసేసుకోండి ఇలాగా. ఇటు కూడా అంతే, ఇక్కడ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ తీసేసుకోండి. మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ జాయిన్ చేసేసుకుంటామే. కొంచెం ఓపెన్ చేసాం కదా, ఇలా జాయిన్ చేసుకున్నాం అనుకోండి మనకి చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. కొత్త వారికి చాలా అంటే చాలా యూస్ఫుల్ ఇది టిప్పు. అయిపోయింది. ఇప్పుడు సైడ్కి మూడు స్టిచ్చెస్ వేసుకుంటాం చూసారా, అలా వేసేసుకుంటామే నార్మల్గానే. మంచి ఫినిషింగ్ వచ్చేస్తుందండి అడుగు భాగంలో అయితేని, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇది బ్లౌజ్ చిన్న పీసు, అతుకులు మాత్రం బాగా పడ్డాయి. అతుకులు ఎక్కువ వచ్చే కొద్దీ ఫినిషింగ్ కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. అతుకులు లేకుండా ఉంటేనే నీట్గా ఉంటుంది. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసాను కార్నర్కి, సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ రెండో సైడ్ కూడా అంతే సేమ్. చూసారా ఎంత బాగా వచ్చేసింది ఈక్వల్గా. తర్వాత డోరీస్ కూడా రెడీ చేయమన్నారు వీళ్ళు. డోరీస్ కోసం నేను క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను. అన్నీ కూడా జాయిన్ చేసేసుకుంటున్నాను ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని, ఇలా జాయిన్ చేసేసుకుని ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని సేమ్ మన పైపింగ్కి ఎలాగ అయితే జాయిన్ చేసుకున్నాం అలాగే. బాగా పల్చగా ఉందండి క్లాత్, అయినా సరే బాగానే వస్తుంది మనకి ఫినిషింగ్ అనేది. ఈ మొత్తం కూడా ఎన్ని పీసెస్ ఉంటే అన్ని పీసెస్, లావుగా రాకూడదు, మళ్ళీ మనకి తిరగదనమాట క్లాత్ అనేది. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం సగం కింద ఫోల్డ్ చేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఉల్టా ఫోల్డ్ చేసుకోండి. ఇంకోండి ఇలాగ ఫోల్డ్ చేసుకుని నీట్గా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగ ఫోల్డ్ నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పినట్టు టిప్స్ ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీకు సక్సెస్ అయితే వస్తుంది. ఇలా ఓపెన్ చేసుకోండి. నేను ఈ లూ లూప్ టర్నర్ తీసుకుని ఓపెన్ చేశాను. ఇంకా సన్నగా, ఇంకా ఎంత సన్నగా ఉంటే అంత సన్నగా చేసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేసేసుకుని టూ సైడ్స్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకా కట్ చేసేసుకోవాలి టూ పార్ట్స్ కింద. ఇలా టూ పార్ట్స్ కింద కట్ చేసేసుకుని చూడండి, ఇది లూప్ టర్నరు. ఈ లూప్ టర్నర్ తోటి మనం ఈజీగా కుట్టేయచ్చు. ఇవి సూదులు యాక్చువల్గా విరిగిపోతే నేను మళ్ళీ చేంజ్ చేశాను అనమాట సూదులు అనేవి. ఇప్పుడు మనం స్టిచ్ వేసేద్దాం. ఏ నెంబర్ సూదులు వాడుతున్నారంటే మనం పెద్ద మిషన్కి ఎయిటీన్ నెంబరు సిక్స్టీన్ నెంబర్ వాడతాం కదా. ఎయిటీన్ నెంబర్ అయితే వచ్చేస్తుందండి, సిక్స్టీన్ రాదు. ఎయిటీన్ నెంబర్ ఏదైనా పర్లేదు, పెద్ద మిషన్కి వాడే సూదులు ఏవైనా సరే బాగా పనిచేస్తాయి. ఇప్పుడు రఫ్ ఇచ్చేద్దాం. ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి, థ్రెడ్స్ కానీ ఏమన్నా ఉంటే. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ కావాలి కదా, నాకు కొంచెం బార్డర్ మిగిలిందండి చిన్న పీసు, దాంతో లైట్గా హ్యాంగింగ్స్ అయితే రెడీ చేసేద్దాము. ఇలా ఫస్ట్ ముడి వేసేసుకుని హైట్ చెక్ చేసుకుంటాను నేను. మరీ ఎక్కువ హైట్ ఉంటే మళ్ళీ కట్ చేసి కుట్టిపిస్తారు, తక్కువ హైట్ ఉంటే మనం ఏం చేయలేం, ఎంత అయితే క్లాత్ ఉందో అంతే పెట్టుకోవాలి. ఈ బార్డర్ కొంచెం మిగిలింది, దీన్ని చిన్న చిన్న హ్యాంగింగ్స్ కింద రెడీ చేస్తాను అనమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఫస్ట్ అయితే టూ ఫోల్డింగ్ చేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయింది. దీన్ని ఇలా ఓపెన్ చేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి, మళ్ళీ దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయింది. ఈ టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా మంచి ఫినిషింగ్ అయితే ఇవ్వండి. Thank you.